Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఏం చేస్తున్నారు, ఎట్లున్నారు? I mean నాకు అన్ని రకాలుగా మాట్లాడడం కొంచెం కొంచెం అలవాటయింది. అందరికీ క్లాసెస్ చెప్తున్నా కదా. సో ఈరోజు మనం తెలుగు గురించి చెప్పుకుందాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ టెస్ట్ సిరీస్ ఇప్పుడు ఏదైతే మీకు కొత్తగా స్టార్ట్ చేశానో ఇది మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బిట్స్ అనేవి మ్యాక్సిమం ఇవే బిట్స్ అయినా వచ్చే అవకాశం ఉంది, లేదా ఈ మోడల్ నుంచి ఖచ్చితంగా ఏవైనా పదాలు మార్చి మీకు ఇదే క్వశ్చన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది ఎగ్జామ్లో. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మీ మంచి కోసం చెప్తున్నా. నచ్చితేనే ఫాలో అవ్వండి, బలవంతం అయితే ఏం లేదు. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాను, క్లాసెస్ కంప్లీట్ చేశాను, క్విక్ రివిజన్ వీడియోస్ అన్నీ కూడా మాక్సిమం కంప్లీట్ చేశాను. అండ్ కొత్తగా కూడా ఇలా స్టార్ట్ చేస్తూనే ఉన్నాను. నా వంతుగా మీకంటే ఎక్కువ నేనైతే కష్టపడుతున్నాను. సో నాకు కావాల్సింది మీ అందరి నుంచి సపోర్ట్ అండి. వీడియోస్ నచ్చితే లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్లోని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను ఖచ్చితంగా. సో మీ సపోర్ట్ ఎక్కువ ఉంటే నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి అవుతుంది. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా, ఇంకా మీకు ఎటువంటి సజెషన్స్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా ఏమైనా మీకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండి ఖచ్చితంగా మేము టార్గెట్ రీచ్ అవ్వాలి, నా హెల్ప్ కావాలి అనిపిస్తే నాకు టెలిగ్రామ్లో మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ అయితే మనం చూసేద్దాము, తర్వాత మళ్ళీ మధ్యలో మాట్లాడుకుందాము. అంటే మరి మధ్యలో మాట్లాడితే మళ్ళీ తిడతారేమో, వద్దు తిట్టొద్దు. సో జస్ట్ అవసరమైనవే మాట్లాడుకుందాం, ఓకే? ఫస్ట్ క్వశ్చన్, క్రింది పద్యాన్ని చదివి ప్రశ్నకు జవాబును గుర్తించండి. నిత్యానిత్యములెరగుచు సత్యంబుగా దాని తెలిసి సత్కృత్యములన్ నిత్యము జేయుచు దశది క్షుత్యముగా మెలగుమన్న గువ్వల చెన్న. ఈ పద్యంలో ఏది తెలుసుకుని మసులుకోమన్నాడు? ఫస్ట్ వన్ నిత్యము, సెకండ్ వన్ కృత్యము, థర్డ్ వన్ స్తుత్యము, ఫోర్త్ వన్ సత్యము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. 3 to 5 seconds నేనైతే మీకు టైం ఇస్తాను, ఓకే? ఇన్ కేస్ నేను ఫ్లోలో వెళ్ళేటప్పుడు ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తే కొంచెం కనికరించి వదిలేయండి అబ్బా, దాన్ని కూడా పెద్దగా భూతద్దంలో పెట్టుకొని చూస్తే ఎలా చెప్పండి? అసలే చిన్న పిల్లని, తిట్టుకోవద్దు. Answer fourth one is the right answer. చూసుకోండి అమ్మా ఒకసారి. సత్యము. ఈ పద్యంలో కవి ఏది తెలుసుకొని మసులుకోమన్నాడు? సత్యాన్ని తెలుసుకొని మసులుకోమన్నాడు. చూసుకోండి, సత్యం బగుదాని తెలిసి సత్కృత్యములన్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పద్యాన్ని చదివి జవాబును గుర్తించండి. నిత్యానిత్యములెరుగుచు సత్యంబగు దాని తెలిసి సత్కృత్యములన్ నిత్యము జేయుచు దశది స్తుత్యముగా మెలుగుమన్న గువ్వల చిన్న. స్తుత్యము అనగా ఫస్ట్ వన్ ఎల్లప్పుడూ, సెకండ్ వన్ పొగుడునట్లు, థర్డ్ వన్ నిందించినట్లు, ఫోర్త్ వన్ శోకించినట్లు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer. పొగడునట్లు. స్తుత్యము అంటే పొగడునట్లు. ఇక్కడ చూడండి, స్తుత్యము, స్తుత్యముగా, కా కింద తా, తా కింద సా, స్త్యు వస్తుంది. ఓకే, స్తుత్యముగా అంటే పొగడునట్లుగా, మెలుగు అంటే నువ్వు అలా ఉండు అని. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది గద్యం చదివి ప్రశ్నకు జవాబును గుర్తించండి. సో క్వశ్చన్ మనం చదువుకుందాము, మీరు అక్కడ తర్వాత గద్యం చదువుకోండి. ఓకేనా? యుగాల వరుస క్రమం. ఫస్ట్ వన్ కృత, ద్వాపర, త్రేత, కలి. సెకండ్ వన్ త్రేత, కృత, ద్వాపర, కలి. థర్డ్ వన్ కృత, త్రేత, ద్వాపర, కలి. ఫోర్త్ వన్ ద్వాపర, కలి, త్రేత, కృత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ మీరు ఈ గద్యాన్ని ఒకసారి చూసేయండి. ఓకే, చూడాలమ్మా, ఖచ్చితంగా చూడాలి. ఎప్పుడైనా సరే నేను మీకు ఒకటే చెప్తా, పద్యము గద్యము అది ఇంగ్లీష్లో అయినా తెలుగులో అయినా సరే క్వశ్చన్ చదివిన తర్వాత గద్యము కానీ పద్యం కానీ చదివి ఆన్సర్ చేయండి. ఓకేనా? మీరు ఫస్టే గద్యం చదివితే అది మీకు అసలే ఎక్కదు. అదే క్వశ్చన్ చదివారు అనుకోండి, ఆ క్వశ్చన్లో ఉన్నటువంటి ఒక కీవర్డ్ అనేది మీకు గద్యంలో కనిపిస్తుంది. సో అప్పుడు మీకు ఈజీగా క్వశ్చన్ అండ్ ఆన్సర్ చేయగలుగుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. Third one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి ఇక్కడ, అది మీరే గుర్తించుకోండి, నేను ఆన్సర్ చెప్పేస్తాను. కృత, త్రేత, ద్వాపర, కలి. కృత, త్రేత, ద్వాపర, కలి. ఓకేనా? కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. ఇది మనకి లైన్ వరుస క్రమం. నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా గద్యం చదివి ప్రశ్నకు జవాబు గుర్తించండి. ఇక్కడ యుగాల విభజనకు ఆధారం ఏది? ఫస్ట్ వన్ సత్యము, సెకండ్ వన్ నీతి, థర్డ్ వన్ కర్మము, ఫోర్త్ వన్ ధర్మము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒకసారి గద్యం చదివేయండి. Fourth one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, ధర్మం. ఓకేనా? యుగాల విభజనకు ఆధారం ఏంటి? ధర్మం అండి. ఓకేనా? యుగాల విభజనకు ఆధారం ధర్మం. నెక్స్ట్ క్వశ్చన్, కరి అను పదానికి పర్యాయ పదాలు ఎన్నిసార్లు చెప్పానో మన ఛానల్లో చాలా వీడియోస్లో. ఓకే, ఆన్సర్ చేయండి. ఫస్ట్ వన్ అరి వైరి, సెకండ్ వన్ ఏనుగు గజము, థర్డ్ వన్ చెయ్యి హస్తము, ఫోర్త్ వన్ పాము సర్పము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ ప్రతి క్వశ్చన్లో కూడా మన ఛానల్లో అన్ని ఆల్రెడీ చేసేసా ప్రతి టాపిక్కి సంబంధించి. అదేంటో కొన్ని వీడియోసే చూస్తారు, రాలేదంటారు. అంటే వాళ్ళందరూ జస్ట్ 0.01%లో, అంటే ఒక ఆడపిల్ల అయ్యి ఉండి తిను ఫ్రీగా చేస్తూ ఉండి నాకు ఎంత థ్రెట్ ఉంటుంది తెలుసా అసలు ఫ్రీగా చేస్తున్నందుకు. అంటే వాళ్ళ బిజినెస్ పోతుంది అని చాలా మంది చాలా రకాలుగా తగ్గించడానికి చూస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళలో వాళ్ళు ఉండొచ్చు, నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు. సో ఆ వాళ్ళ కోసం భయపడి నేను మీకు చేయడం అయితే మానను. సో ఆన్సర్ కామెంట్ చేసేయండి. నా సోది ఎక్కువైపోయినట్టుంది, సారీ.
Second one is the right answer అమ్మా, ఒకసారి చూసుకోండి. ఏనుగు గజము. కరి అను పదానికి పర్యాయ పదాలు ఏనుగు గజము. నెక్స్ట్ క్వశ్చన్, ఓగిరానికి ప్రకృతి పదం ఏది? ఫస్ట్ వన్ ఒంటె, సెకండ్ వన్ ఔషధం, థర్డ్ వన్ ఓడ, ఫోర్త్ వన్ ఆహారం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer ఆహారం. ఓగిరంకి ప్రకృతి పదం ఆహారం. ప్రకృతి వికృతులు అన్నీ చేసేసాను. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటివన్నీ కూడా ఒక్కొక్క దగ్గరలో ఒక్కొక్క వీడియో రూపంలో మీకు చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్, విదారించి అంటే ఏంటి? ఫస్ట్ వన్ నిదానం, సెకండ్ వన్ పయనించి, థర్డ్ వన్ చీల్చి, ఫోర్త్ వన్ నడిచి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer చీల్చి. విదారించి అంటే చీల్చి అని అర్థం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సారీ అబ్బా ఈరోజు నన్ను తింటుంది. ఆన్సర్ చేస్తారా? Third one is the right answer చీల్చి. ఓకేనా? విదారించి అంటే చీల్చి. నెక్స్ట్ క్వశ్చన్, పాకుడు రాళ్ళ నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించిన రచయిత ఎవరు? First one Viswanatha Satyanarayana, second one Puttaparthi Narayanacharyulu, third one C Narayana Reddy, fourth one Ravuri Bharadwaj. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer Ravuri Bharadwaj. Pakudu Rallu నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించిన రచయిత ఎవరు అంటే రావూరి భరద్వాజ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణ మంజరి శ్రీ వెంకటాచల మహాత్మ్యాన్ని రచించింది ఎవరు? First one Molla, second one Vengamamba, third one Savitri, fourth one Lakshmi Narasamma. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer Vengamamba. Srikrishna Manjari Sri Venkatachala మహాత్మ్యాన్ని రచించింది వెంగమాంబ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన పాఠం ఇతివృత్తం ఏంటి? ఫస్ట్ వన్ సామాజిక చైతన్యం, సెకండ్ వన్ నైతిక విలువలు, థర్డ్ వన్ భాషాభిరుచి, ఫోర్త్ వన్ శాంతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer శాంతి. ప్రకటన పాఠం యొక్క ఇతివృత్తం ఏంటి అంటే శాంతి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఆహా ఈ తోట ఎంతో సుందరముగా ఉన్నది, ఈ వాక్యంలోని అవ్యయం ఏది? ఫస్ట్ వన్ తోట, సెకండ్ వన్ ఆహా, థర్డ్ వన్ సుందరం, ఫోర్త్ వన్ ఎంత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, ఆహా. ఆహా ఈ తోట ఎంతో సుందరంగా ఉన్నది వాక్యంలో అవ్యయం ఆహా అండి. నెక్స్ట్ క్వశ్చన్, సారీ గైస్ పట్టించుకోవద్దు. నెక్స్ట్ క్వశ్చన్, రఘు అన్ని విషయాల గోరంతలు కొండంతలు చేసి చెప్తాడు. గీత గీసిన పదం. ఫస్ట్ వన్ సామెత, సెకండ్ వన్ నానుడి, థర్డ్ వన్ పొడుపు కథ, ఫోర్త్ వన్ జాతీయం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒక్కోసారి ఇలానే వీడియోస్ చాలా పిచ్చి చేస్తాయి. Fourth one is the right answer, జాతీయం. రఘు అన్ని విషయాలు గోరంతలు కొండంతలు చేసి చెప్తాడు అనేది జాతీయం అవుతుంది. గోరంతల కొండంతలు అనేది జాతీయం అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పాలు అనే పదం. ఫస్ట్ వన్ నిత్య ద్వివచనం, సెకండ్ వన్ నిత్య బహువచనం, థర్డ్ వన్ నిత్య ఏకవచనం, ఫోర్త్ వన్ నిత్యానిత్యవచనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, నిత్య బహువచనం. పాలు అనే పదం అనేది నిత్య బహువచనం అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడు ఉదయిస్తాడు, ఇది ఈ కాలాన్ని సూచిస్తుంది. ఫస్ట్ వన్ తద్ధర్మార్థకం, సెకండ్ వన్ వర్తమానం, థర్డ్ వన్ భూతకాలం, ఫోర్త్ వన్ భవిష్యత్ కాలం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. చాలా ఎక్కువ క్వశ్చన్స్ మనం నేర్చుకుందాం ఓకే ఎగ్జామ్ అయ్యేసరికి. అండ్ మీకు ప్రతిరోజు 2 టెస్టులు పెడుతున్నా, ఒకటి డైలీ టెస్ట్ ఒకటి ఈ విధంగా మీకు important most expected important bits టెస్ట్లు ఒకటి. ఈ టెస్ట్ సిరీస్లో మీకు చాలా ఇంపార్టెంట్. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకు ఇంకో ఆలోచన ఉంది ఏంటంటే క్లాసెస్ అంటే ఇప్పుడు మీకు కంప్లీట్ చేయడం అయితే పూర్తిగా అవ్వదు, బట్ క్విక్ రివిజన్ రోజుకు ఒక టాపిక్ తీసుకుని అందులో ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా జస్ట్ క్విక్ రివిజన్లో మీకు చెప్పాలని ఉంది. సో అది అమలు చేయాలంటే మీకు సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. First one is the right answer, తద్ధర్మార్థకం. First one is the right answer. చూసుకోండి అమ్మా, తద్ధర్మార్థకం. సూర్యుడు ఉదయిస్తాడు, ఇది తద్ధర్మార్థక కాలాన్ని సూచిస్తుంది, అంటే అది కాన్స్టెంట్, అది మారదు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఒకరు చెప్పిన విషయాన్ని యథాతథంగా చెప్పడానికి వాడే విరామ చిహ్నం ఏది? ఫస్ట్ వన్ ప్రశ్నార్థకాలు, సెకండ్ వన్ వాక్యాంత బిందువులు, థర్డ్ వన్ ఉద్ధరణ చిహ్నాలు, ఫోర్త్ వన్ ఆశ్చర్యార్థకాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, ఉద్ధరణ చిహ్నాలు. ఒకరు చెప్పిన విషయాన్ని యథాతథంగా చెప్పడానికి వాడే విరామ చిహ్నం ఉద్ధరణ చిహ్నాలండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, కచట తప అనే అక్షరాలు. ఫస్ట్ వన్ ఓష్మములు, సెకండ్ వన్ స్థిరములు, థర్డ్ వన్ పరుషములు, ఫోర్త్ వన్ సరళములు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. చూసుకోండమ్మా, పరుషములు, కచట దపలు అనేవి పరుషములు, గజడ దబలు సరళములు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక హల్లుకు దాని ఒత్తు చేరితే ఫస్ట్ వన్ అసంయుక్తాక్షరం, సెకండ్ వన్ గుణింతము, థర్డ్ వన్ ద్విత్వాక్షరము, ఫోర్త్ వన్ సంయుక్తాక్షరము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, ద్విత్వాక్షరం. ఒక హల్లుకు దాని ఒత్తు చేరితే ద్విత్వాక్షరం అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మేనత్త అనే పదాన్ని విడదీస్తే ఫస్ట్ వన్ మేనా ప్లస్ అత్త, సెకండ్ వన్ మేనా మే ప్లస్ నత్త, థర్డ్ వన్ మేనా ప్లస్ యత్త, ఫోర్త్ వన్ మేనా ప్లస్ త. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Mena plus అత్త. మేనత్త అనే పదాన్ని విడదీస్తే మేనా ప్లస్ అత్త అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబగు ఇది. ఫస్ట్ వన్ దుగాగమ సంధి సూత్రం, సెకండ్ వన్ రుగాగమ సంధి సూత్రం, థర్డ్ వన్ ఎడాగమ సంధి సూత్రం, ఫోర్త్ వన్ టుగాగమ సంధి సూత్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, ఎడాగమ సంధి సూత్రం. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమం బగు అనేది ఎడాగమ సంధి సూత్రం అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఆయన డాక్టరా ఆయన ప్రొఫెసరా? దీన్ని సంయుక్త వాక్యంగా మారిస్తే జరిగే మార్పు ఏది? ఫస్ట్ వన్ రెండు నామవాచకాలలో ఒకటి లోపిస్తుంది, సెకండ్ వన్ రెండు వృత్తులు కలిసిపోతాయి, థర్డ్ వన్ రెండు సర్వనామాల్లో ఒకటి లోపిస్తుంది, ఫోర్త్ వన్ రెండు విశేషణాలు చేరుతాయి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, రెండు సర్వనామాల్లో ఒకటి లోపిస్తుంది. ఆయన డాక్టరా ఆయన ప్రొఫెసరా అనే దాన్ని సంయుక్త వాక్యంగా మారిస్తే రెండు సర్వనామాల్లో ఒకటి లోపిస్తుంది, అంతే కదా. ఆయన డాక్టరా ప్రొఫెసరా, ఇంకో ఆయన్ని తీసేస్తాం, రెండు ఆయనలు బాగుండదు కదా, అందుకే <laughs> జస్ట్ జోక్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పదబంధాలలో తృతీయ తత్పురుష సమాసానికి ఉదాహరణ ఏది? ఫస్ట్ వన్ స్త్రీ పురుషులు, సెకండ్ వన్ వితంతు వివాహము, థర్డ్ వన్ విద్యాధికులు, ఫోర్త్ వన్ భారతదేశం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, విద్యాధికులు. క్రింది పదబంధాలలో తృతీయ తత్పురుష సమాసానికి ఉదాహరణ విద్యాధికులు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కాలమెన్నడు ఈ పదంలో గురు లఘువుల వరస. ఫస్ట్ వన్, ఇది నాకు ప్రతిసారి కూడా U1 U1 అని చదవడం నాకు అలవాటు అయిపోయింది. బట్ గురువు గురువు లఘువు గురువు లఘువు ఫస్ట్ వన్. సెకండ్ వన్ లఘువు గురువు లఘువు గురువు గురువు. థర్డ్ వన్ గురువు గురువు లఘువు లఘువు లఘువు. ఫోర్త్ వన్ గురువు లఘువు గురువు లఘువు గురువు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నాకు మాత్రం ఇది 1U 1U U1 అని చదవడం అలవాటు అయిపోయింది. సో కొన్ని వీడియోస్లో అలా చెప్తే చాలా మంది కామెంట్ చేశారు, అది 1U కాదు మేడం, నాకు తెలుసు, బట్ ఏంటంటే అలవాటు అయిపోయింది ఈజీ అనేసి, అంతే. Fourth one is the right answer అమ్మా. ఇది మీకు ఎలా విభజించడం అనేది మన ప్రీవియస్ వీడియోస్లో చాలా వరకు చెప్పాను, అది మీరు చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణిస్తే ఫస్ట్ వన్ అపహ్నుతి, సెకండ్ వన్ పర్యాయోక్తి, థర్డ్ వన్ అతిశయోక్తి, ఫోర్త్ వన్ స్వభావోక్తి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్లో PDFs అన్నీ కూడా మనకి ఎటువంటి యాప్స్ లేవు కదా, సో PDFs కానీ, అకాడమీ బుక్స్ PDFs కానీ, మెటీరియల్ PDFs కానీ, లేదా bits PDFs కానీ, ఇలా బిట్ బ్యాంక్స్ కానీ ఏవైనా సరే మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అదంతా కూడా ఫ్రీనే. సో మీరు టెలిగ్రామ్ యాప్ ఉంటే అందులోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేయండి, లేకపోతే డౌన్లోడ్ చేసుకొని సెర్చ్ చేయండి. మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ రెండు కనిపిస్తాయి, రెండింటిలో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇస్తాను, బట్ ఒకవేళ అవి ఓపెన్ కాకపోతే ఇలా సెర్చ్ చేసి జాయిన్ అవ్వండి. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, స్వభావోక్తి. ఏదైనా విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తే స్వభావోక్తి అవుతుంది, ఉన్నదాన్ని చాలా ఎక్కువ చేసి చెప్తే అతిశయోక్తి అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, చతుర్ముఖుడు సమాసం ఏది? ఫస్ట్ వన్ బహువ్రీహి సమాసం, సెకండ్ వన్ ద్విగు సమాసం, థర్డ్ వన్ ద్వంద్వ సమాసం, ఫోర్త్ వన్ తత్పురుష సమాసం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, బహువ్రీహి సమాసం. చతుర్ముఖుడు సమాసం ఏ సమాసం? బహువ్రీహి సమాసం. సో నెక్స్ట్ క్వశ్చన్, భాషను సరిగ్గా ఉచ్చరించకపోవడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్ చక్కని దస్తూరి లేకపోవడం, సెకండ్ వన్ చదువు లేకపోవడం, థర్డ్ వన్ చక్కని మిశ్రమ నైపుణ్యం లేకపోవడం, ఫోర్త్ వన్ అవతలి వారు మాట్లాడేదాన్ని సరిగా వినకపోవడం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఉంచుతా, చక్కగా మీకు అవి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి, చూసేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఓకే, Fourth one is the right answer అమ్మా. అవతలి వారు మాట్లాడేదాన్ని ఫస్ట్ సరిగా వినాలి. వినకపోతే మనకి ఎలా వస్తుంది ఏదైనా సరే? వాళ్ళు చెప్పేది వింటేనే మనం కూడా వాళ్ళలా మాట్లాడగలుగుతాం. కాబట్టి అవతలి వారు మాట్లాడేదాన్ని సరిగా వినకపోవడమే భాష సరిగ్గా ఉచ్చరించకపోవడానికి కారణం. నెక్స్ట్ క్వశ్చన్, కిండర్ గార్డెన్ అంటే అర్థం ఏంటి? ఫస్ట్ వన్ పూల తోట, సెకండ్ వన్ శిశువుల తోట, థర్డ్ వన్ పండ్ల తోట, ఫోర్త్ వన్ కూరగాయల తోట. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, శిశువుల తోట. కిండర్ గార్డెన్ అంటే శిశువుల తోట. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, తరగతిలో ఉపాధ్యాయుడు సమకూర్చలేని సాంకేతిక పరిజ్ఞానం ఈ దృశ్య శ్రవణ ఉపకరణం ద్వారా కలుగుతుంది. First one television, second one night vision, third one early vision, fourth one మన విజన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, television. తరగతిలో ఉపాధ్యాయుడు సమకూర్చలేని సాంకేతిక పరిజ్ఞానం ఈ దృశ్య శ్రవణ ఉపకరణం ద్వారా కలుగుతుంది, టెలివిజన్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సమగ్ర మూల్యాంకనంలో ఇమిడి ఉన్న మూడు అంశాలు. ఫస్ట్ వన్ మాపనము, విలువ నిర్ధారణ, అభివృద్ధి పరచడం. సెకండ్ వన్ వ్యాపనము, నిలువ నిర్ధారణ, వంశాభివృద్ధి. థర్డ్ వన్ లేపనము, చలువ నిర్ధారణ, జాతీయ అభివృద్ధి. ఫోర్త్ వన్ లేఖనము, కలువ నిర్ధారణ, దేశాభివృద్ధి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, మాపనము, విలువ నిర్ధారణ, అభివృద్ధి పరచడం. సమగ్ర మూల్యాంకనంలో ఇమిడి ఉన్న మూడు అంశాలు మాపనము, విలువ నిర్ధారణ, అభివృద్ధి పరచడము. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రచనకు ప్రారంభము, కొనసాగింపు, ముగింపు అనే లక్షణాలు తెలియజేయాలి? ఫస్ట్ వన్ గద్య రచన, సెకండ్ వన్ లేఖ రచన, థర్డ్ వన్ వ్యాస రచన, ఫోర్త్ వన్ పద్య రచన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, వ్యాస రచన. చూసుకోండి, ఏ రచనకు ప్రారంభము, కొనసాగింపు, ముగింపు అనే లక్షణాలు తెలియజేయాలంటే వ్యాస రచనకు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తమ వాచక లక్షణాలలో ఇది అంతర లక్షణం. ఫస్ట్ వన్ పాఠాల ఎంపిక, సెకండ్ వన్ మన్నిక కలిగిన అట్ట, థర్డ్ వన్ అందమైన ముద్రణ, ఫోర్త్ వన్ నాణ్యత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి అమ్మా. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే ముందుకి అస్సలు వెళ్ళలేను. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ చేయడానికి నాకు మీరు ఒక మోటివేషన్లా ఉపయోగపడతారు. నేను మీ అందరికీ మోటివేట్ చేస్తూ ఉంటాను. మీరు కూడా నేను నా ధైర్యాన్ని కోల్పోకుండా ఎప్పటికప్పుడు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా? ఆన్సర్ వచ్చేసరికి First one is the right answer, పాఠాల ఎంపిక. ఉత్తమ వాచక లక్షణాల్లో అంతర లక్షణం పాఠాల ఎంపిక అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియోని వీలైతే షేర్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.